నమో ఫలాయ నమో బలప్రమథాయ నమో సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యో సర్వేభ్యో సర్వహతరేభ్యో నమః. నమస్తే అస్తు రూపేభ్యో నమః. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం నమామి సత్యం నమామి. సంకల్పపర్యంతాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి శ్రీ నవనాథ సిద్ధేశ్వరాయ మంగళం. మాతాన్నపూర్ణేశ్వరి మాతా కీ జై. నేను మీ నంబర్ కానీ కాంటాక్ట్ మన వారం రోజుల నుంచి మూడు రోజులు చలో పాత అమౌంట్ తీసేసుకుని ఇంకా ఏం చేయాలి?
ఇక్కడ డోర్ చేసేద్దామా? డోర్ బీటు మారాలి.
ఇది ఇట్లా కిందికి ఇట్లా వేసి కొంచెం ఆయిల్ ఆయిల్లో పెట్టేసి.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయ నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పంచాననతనోద్భూతాం పంచాక్షరమనోపమాన్ పంచసూత్రకృతో వందే పంచాచార్యాన్ జగద్గురు. శ్రీ విష్ణురాజ్ఞయా ప్రమేదస్య రాజా రామచంద్ర దేవత కర్పూర నీరాజనం కరిష్యే. మంగళం కోసలేంద్రాయ మహానీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. హిరణ్యపాత్రమధుపూర్ణం దదాతి మధుయోధారణీయ ఏకైవ యజమానస్యాయుషం తేజో దదాతి. ఆనందకర్పూర రాజా రామచంద్ర.
ఆ రాత్రి ఉత్సాహంగా నిద్ర రాలేదు. నేను తప్పకుండా ఆయన దృఢం చేస్తాను అని సంకల్పం చేసుకుని ఇరవై ఒకటి నలభై నలభై ఒకటి ఆరు నాకంటే నేను రూపంలో రాదు. చూస్తుంటే ఎనిమిది మంది గౌరవాన్ని ప్రదర్శితులుగా మారినటువంటి నా తండ్రి నీవు ఈ మూడు కథలు చెప్పదా వినండి. పూర్వకాలంలో వృత్తాంతం పరిపాలన చేసేటువంటి వాడు రాజు భక్తి ప్రపంచంతో ఉండేటువంటి వాడు. కానీ ఆ రాజు ఇంట్లో వ్రతం చేస్తే ఏ పుణ్యం వస్తుంది? సముద్రంలో వ్రతం చేస్తే నన్ను చూసి సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరింప చేస్తున్నటువంటి వాడు. ఆ విధంగా ఆ రాజు దగ్గరికి పోయి, స్వామి నేను కూడా తప్పకుండా ఈ వ్రతం చేస్తాను అనుకుని ఆయన కోమటి షావుకారి రాజు ఇచ్చినటువంటి వజ్రవైడూర్యాలను ప్రసాదాన్ని తీసుకొని ఇంటికి వెళ్ళాడు. ఆయన ఇలా అంటున్నాడు, అయ్యుడను కోమటి ఆలోచన చేస్తాను, ఇప్పుడైతే ప్రసాదం నా భార్యకి ఇస్తాను, ఆమె తిని గర్భావతి అయితే తర్వాతకి ప్రసాదాన్ని ఇచ్చారు. ఆ ప్రసాదం కళ్ళగద్దుకుని తిన్నంతటోడనే ఇది సత్యదేవుని యొక్క వ్రత ఆడబిడ్డ ముందు పుట్టింది కాబట్టి కళావతి అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా అమ్మాయిని పెంచుకుంటున్నారు. పెట్టుకుని రాగా వేరే దొంగలని రాజసభకు తీసుకొని పోయింది. ఈ మాట ఎవరికీ వినిపించలేదు. చంద్రకేతు మహారాజు వారి ధనమంతా కూడా ధనాగారం చేర్పించుకున్నాడు. లీలావతికి రోగం వచ్చింది. కళావతికి మనోవేదనలు పెరిగాయి. తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్ట లేక ఏదో అయ్యింది ఏదో అయిపోయింది, ఇప్పటికైనా కూడా మించి ఏమీ లేదు, మన్నించు అని చెప్పి ఏదో అయ్యింది ఏదో అయిపోయింది అనేసరికంటే వారిద్దరు ఇంపజాలరు, మానవులు మేము ఇద్దరి మాత్రమని అనుకుని వారు స్వామివారికి దండం పెట్టుకొని ఆ ధనమును తీసుకొని బయలుదేరినటువంటి వారాయన. ఈ విషయం తాము వస్తున్నామని కళావతి లీలావతికి ఈ వ్రతం సంగతి చెప్పారు. సరే అని మనిషి పోయి, అమ్మాయి కళావతి లీలావతి, నీ భర్త నీ అల్లుడు ఇప్పుడే వచ్చిన్నారమ్మా, పడవ చేరిందని ఆ మనిషి చెప్పంటే, ఇది కదా సత్యనారాయణ స్వామి వ్రత కదా అతో తృతీయోధ్యాయం సమాప్తే. సత్యనారాయణాయ నమో నమః. సత్యనారాయణ స్వామి వ్రత కథ తృతీయోధ్యాయం సమాప్తే. చతుర్థో చతుర్థోధ్యాయః. ఆ విధంగా అంటే ఇది కదా సత్యనారాయణ స్వామి చతుర్థోధ్యాయం సమాప్తే. చతుర్థో అధ్యాయనాయనోదగమన మహానివేదగామి. సత్యనారాయణ స్వామి వ్రత పంచమాధ్యాయం. ఈ చివరి కథను చెప్పదా వినండి. పూర్వకాలం లక్ష్మీ పార్వతి సరస్వతి ముగ్గురు కలయికనే సత్యవతీ దేవి. వీరు ఇద్దరు కలిసినటువంటి కథా విశేషమే అన్నవరంలో గల మొదట అధ్యాయమేమో సత్యనారాయణ స్వామి యొక్క పురాణం తెలియజేస్తుంది. రెండవ అధ్యాయమేమో సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని చేస్తే దుఃఖం పోయి దారిద్ర్యం నుండి నివారణ కలుగు చేస్తే సంతానం కలుగుతుందని చెబుతుంది. నాలుగవ అధ్యాయమేమో సత్యనారాయణ స్వామి యొక్క వ్రత పూజా ప్రసాదాన్ని వ్రతాన్ని మర్చిపోతే కష్టాలు తప్పవని తెలుపుతుంది. ఐదవ అధ్యాయమేమో సత్యనారాయణ స్వామి యొక్క ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేస్తే బాధపడాల్సి వస్తుందని చెబుతుంది. ఈ విధముగా ఐదు కథల సారాంశమే సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం. ఇది చేయకపోవడానికి శక్తి లేకపోతే ఎవరైనా కనీసం వ్రతం జరుగుతుండగా చూచి ఐదు కథలను శ్రద్ధగా విని స్వామి పైన అక్షంతలు వేసుకుని సత్యనారాయణ స్వామి యొక్క ప్రసాదాన్ని కళ్ళకద్దుకుని తింటే చాలు, కష్టాలంటే కడతీరిపోతాయి. ఇదే స్వామివారి యొక్క వ్రతకథా విశేషం. ఇది స్కంధ పురాణే రేవాఖండే ఇది కదా సత్యనారాయణ స్వామి పంచమాధ్యాయాం సమాప్తే. అక్షంతలైన అందరూ కూడా బలో సత్యనారాయణ స్వామి భగవానికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, సత్యనారాయణ స్వామి భగవానికి జై. నారాయణుని సేవకురారమ్మ నోచిన వారికి నోచిన బలము, సూచిన వారికి సూచిన బలము, నోచిన వారికి నోచిన బలము, సూచిన సూచిన బలము, ఈ సత్యనారాయణుని సేవకురారమ్మ.
ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట, తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకులారమ్మ, మనసారా స్వామిని కొలి హారతులీరమ్మ.
ఏవేదైనా
ఏ శుభమైన కొలిచే దైవం ఈ దైవం, అన్నవరంలో వెలిసిన దైవం, ప్రతి ఇంటికి కొలిచే దైవం శ్రీ సత్యనారాయణ సేవకులారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ.
అన్నవరంలో అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, మదిలో స్వామికి కోవెల కట్టి పరికాలాల పసుపు కుంకుమ ఇమ్మని కోరెనా.
మనసు అర్పణ శ్రీ సత్యనారాయణ స్వామిని హారతులీరమ్మ. మంగళమలరించే శ్రీ చందనమలరించే వందనమలరే సుందరమూర్తికి
శ్రీ సత్య
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసార స్వామిని హారతులీరమ్మ.
మనసారా స్వామి
స్వామిని కొలిచి
ఓం అన్యమాత్ బ్రహ్మణ సుక్షోదదాతి. మంగళం కోసమేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తరుణాయ సత్యనారాయణాయ మంగళం. జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదక్షిణా పదే పదే పాపోహం పాపాత్మం పాపకర్మం పాపసంభవ త్రాహి మాం కృపగామే దేవాం శరణాంగత వత్సల. నమో వయం వై శ్రవణాయ పూర్వే సమో కామాన్ కామాయ మహ్యం కామేశ్వరో వైశ్వో శ్రవణో దదాతు మహారాజాయ కుబేరాయ వైశ్వశ్రవణాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం భోజ్యం వైరాజ్యం పారమేజ్యం. మనోలో మాత్రం మీరు భగవంతుడు కాబట్టి పుష్పమో ప్రళయం అన్నట్టు తోచినటువంటి విధంగా వదిలినట్టు స్వామి. ఏదైనా అపరాధం ఉంటే నారాయణ స్వామి దేవత శరణారవిందార్పణమస్తు. మీ ఇద్దరికి మూలారత్నస్థిత ఓమధ్యోర్మాతృగణస్థ సుక్షోదసాగరస్వ సప్తాద్వీప సుందర ఋగ్వేద యజుర్వేదో నస్సామ వేదో అధర్వణ అంగార్థ సహితాం కలిశాం వసునదే.
తెలియదు. దక్షిణ ఇద్దామని.
ఓం కలిశస్య వర్ణదేవతాభ్యో నమః. కొంచెం పూత నీళ్ళు సర్వస్తాంగదోభ్యాంతరస్సుతి కృత్వా కుంకుమం కరోతి మే నమస్కారం. శరాగదాం దేవ కంకణం మితి బద్వా కంకణం ధారయ కంకణాధితురంగదాగై నమః. భ్యాం నమః. ఓం తజ్జనాభ్యాం నమః. అనామికాభ్యాం నమః. ఓం శ్రీమన్మహాసమసర్వేభ్యమే నమః. శ్రీమన్మహా గురుర్బ్రహ్మ గురుర్విష్ణు
గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే.
శ్రీ గురువే నమః.
పరమానంద బోధాతో నిమగ్నచమూర్తే సాంగోపాంగమిదష్టానం కల్పయామి ప్రసీద మే. పంచారణతుర్భూతాన్ పంచాక్షరమనుపమ పంచసూత్రకృతో వందే పంచాచార్యాన్ జగద్గురు.
పంచసూత్రకృతం వందే పంచాచార్య జగద్గురుం.
వాగర్ధవివాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమో కలికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమో సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వన్నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వదా పరమాదిత్యం విశ్వన్నారాయణగం హరే. విశ్వమేవేదం పురుషం విశ్వముపజీవతి పతి విశ్వస్యాత్మేశ్వరకం శాశ్వతం శివముచ్యుతం నారాయణ మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ నారాయణ పరః.
యచ్చ కించిత్ జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే పివ అంతర్బహిర్ం వ్యాప్య నారాయణ స్థితః అనంతమవ్యయం కవిగుం సముద్రేంత విశ్వశంభువం పద్మకోశ ప్రతికాశకం హృదయం చాప్యదోముఖం అదో నిష్ఠావితశాంతే నాభ్యాముపరితిష్టతి జ్వాలమాల కులంబాతి విశ్వస్యాయతనమాతద స్వత్యనూపమా తస్యాశి నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
విష్ణుం దర్శనః దృశ్యమాన నగర అంతుల్యాం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిర్భూతం యతః సాక్షాత్ కురుతే ప్రబోధ సమయే సాత్వానమేవాద్వయం తస్మై శ్రీ గురుమూర్తయే నమః. ఇదం శ్రీ దక్షిణామూర్తయే నమః.
నమః.
బీజస్యాంతరివాంకురో జగదిదం ప్రాగ్నిర్వికల్పం పునః మాయావీవ విజృంభ మాయాకల్పిత దేశకాలకాలకరణ వైచిత్ర చిత్రైకృతం మాయావీవ విజృంభయిత్రపి మహాయోగి
తులాపూలు ఉన్నాయా? తులాపూలు. మహారాజ మహాధిపత్యమయం సమంత పర్యాదేశ సార్వభౌమ సార్వాశాంతాదాపరాధ పృథివీ సముద్ర పర్యంతాయ ఏకరాడితద పేష శ్లోకో విగతో మరుత పరివిష్టాదో మరుతస్యావసంగ్రహే ఆవిక్షతి స కామ ప్రియే విశ్వే దేవా సభాసదే. రాజా రామచంద్ర భగవాన్ కీ, అన్నపూర్ణ మాతా కీ, దత్తాత్రేయ గురు మహారాజ్ కీ, బోలో నందీశ్వర మహారాజ్ కీ.
పరమేశ్వర. మంత్రోపచార మంత్రోపచార. దయచేసి ఎవరు మాట్లాడద్దు, ఒక్క రెండు నిమిషాలు. ఏంటి అని అంటే
ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వాపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అగ్నిర్వాపామాయతనం ఆయతనవాన్ భవతి. యోగ్నిరాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వాగ్నిరాయతనం ఆయతనవాన్ భవతి. ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవాపాయతనం ఆయతనవాన్ భవతి. యో పుష్యతపత ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వా ముషతపతాన్ భవతి. ఆప ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. बोलो राजा रामचंद्र भगवान की, बोलो नंदेश महेश्वरा गुरु साक्षात परब्रह्मा तस्मै श्री महाराज की, మాతా की.
సినిమా
ఆయతనవాన్ భవతి.
కొంచెం ఆగుండి, ఒకరి తర్వాత ఒకరు.
సినిమా కొంచెం ముత్తు కాదు దన్న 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 ఇట్లా పట్టు.
మీరు ఇన్నే ఉంటది. ఆగు ఆగు. ఇప్పుడు హారతి అయిన తర్వాత మీరు ప్రతి ఒక్కరు వచ్చి శివ విశ్వైకపాలాయ మంగళం శ్రీ విశ్వరాధ్యాయ మంగళం శివ విశ్వైకపాలాయ మంగళం విశ్వేశ రాజాయ విశ్వాదిబీజాయ విశ్వేశ్వరాయ విశ్వాదిబీజాయ శ్రీ విశ్వవంద్యాయ మంగళం వరచరణీతి బోధాయ మంగళం గురురూపధారాయ గురురాజరాజాయ గురురూపధారాయ గురురాజరాజాయ పరిభూతదేహాయ మంగళం శివ విశ్వైకపాలాయ
అఖిల.
నవమూలభంగాయ మంగళం శివ శివలింగభంగాయ మంగళం నవమంగళాంగాయ శివలింగచూడాయ నవమంగళాంగాయ శివలింగచూడాయ కవితుంగ సేవ్యాయ మంగళం శివ విశ్వైకపాలాయ మంగళం కాశీపురేశాయ మంగళం కవి కాశీనాథేశాయ మంగళం శేషాపహారాయ పాశ ప్రమోచాయ శేషాపహారాయ పాశ ప్రమోచాయ శేషాదివంద్యాయ మంగళం శివ విశ్వైకపాలాయ మంగళం శ్రీ విశ్వరాధ్యాయ మంగళం శివ విశ్వైకపాలాయ మంగళం శివ విశ్వైకపాలాయ మంగళం.
భగవానికి, నవనాథులకి, దత్తాత్రేయ భగవానికి, బోలో నందీశ్వర మహారాజుకి, బోలో మంగిరాములు మహారాజుకి, బోలో చంద్రబింబ మహారాజుకి. ఆనంద విరాటకం అంధకారమూలప్రదం సర్వార్థ విరాటకం ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. అక్షతలు తీసుకోండి. నిలబడ్డ తాని తాని ప్రణశ్యతి ప్రదక్షిణా పదే పదే పాపోహం పాపాత్మం పాపకర్మం పాప సంభవ త్రాహిమాన్. భగవంతుడితో పాటు గురువు కూడా ఇస్తాడు. కాబట్టి మన సంకల్పం, మన బలం గట్టిదైతే ఎటువంటి కష్టానైనా కూడా నెరవేరుతుందని ఈ పారాయణంతో పాటు కూడా చెప్తుంది. నామధారకుడికి చెప్పి నమస్కారం చేసుకుంటాడు. అప్పుడు ఆయన గురువు నుంచి ఆశ్రయించేటువంటి అనుగ్రహం కలిగిస్తుంది. అంత ఇటువంటి పవిత్రతమైనటువంటి రోజు ఈరోజు గురు పౌర్ణిమ. వ్యాసుడు, వ్యాస మహర్షి తెలుసు అందరికీ కూడా. వ్యాసుడు సాక్షాత్తుగా కూడా రాసినటువంటి ఇతిహాసాన్ని దగ్గరగా ఉండి గణపతి రచించినటువంటి కావ్యం ఈ భావం. అందుకే గురు పౌర్ణమి అనేటువంటిది చాలా విశేషం. అందుకే మనం అంతా కూడా ఒకసారి అందరూ కూడా గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర.
గురు విష్ణు గురుదేవో మహేశ్వర.
ఒకసారి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓంకార మంత్రాన్ని ఒక్క నిమిషం మాత్రం పఠనం చేసి ఆలయ కమిటీ వాళ్ళు మాత్రం, కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిగతా వాళ్ళు ఇబ్బంది పెట్టుకోవద్దు. ఫస్ట్ గా వాళ్ళు అయిన తర్వాత మిగతా వాళ్ళకి బోలో దత్తాత్రేయ భగవాన్ కి, సిద్ధులకి, విఘ్నేశ్వర మహారాజ్ కి నమః.
జై.
ఓం అగ్నిర్వైశ్వరభవాదిత్య ఆయురాయుర్భవ ఇమే శ్రీ సుగంధే వృక్షస్థలే పుణ్య సుజాతుమానే రవిమునిమానే పుత్రే పౌత్రే శ్రీమతతాం దీర్ఘమాయుః. ఓం అశ్వదాయే గోదాయే ధనదాయ మహాధనే ధనమే దుషుతాం దేవీం సర్వకామాచ దేహి మే.
ధనమేం దుషదాం దేవి సర్వకామ్యార్థ సిద్ధయే
ఓం శతమానం భవతి పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
ధనం ధాన్యం బహుపుత్ర లాభం శతా సంవత్సరం దీర్ఘమాయుః వంశమోషాభివృద్ధిరస్తు.
అభివృద్ధిరస్తు, ధనధాన్యాభివృద్ధిరస్తు, గురుచరణానుగ్రహ ప్రాప్తిరస్తు, లోకా సమస్తా సుఖినో భవంతు.
తథాస్తు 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 తథాస్తు.
తథాస్తు తథాస్తు, సన్మంగళాని భవంతు. అమ్మ బింగలమ్మ మహారాజు గారి దగ్గరనే ఉండి సేవలు అందిస్తూ ఎప్పుడు కూడా అమ్మ ఎటువంటిది కష్టం ఉన్నా ఏదున్నా సమయం ఉన్నా కూడా మహారాజ్ దగ్గర.
బాబు ఇటు.
అన్న అన్న అయినాక చేద్దాం బయట ఎందుకంటే బాగా అన్న కూర్చొని అన్న తొందర పెట్టి మళ్ళీ. సాయి ఆడు దొంగ.